శివాని ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి సుడో ప్లస్. సుడో ప్లస్ అనునది పూర్తిగా మైక్రోబియల్ బయోటెక్నాలజీ ఉత్పత్తి. వేరుకుళ్ళు, బ్యాక్టీరియా, ఫంగస్లను నియంత్రించి వీటి ద్వారా వచ్చే వ్యాధులను నివారించును. పూర్తి బయో కంట్రోల్ ఏజెంట్గా పనిచేయును. పర్యావరణానికి మేలు చేయును. రసాయన పురుగు మందులకు ప్రత్యామ్నాయంగా ఉపయోగపడును. నేల ఆరోగ్యాన్ని కాపాడుతూ అధిక దిగుబడికి సహకరించును. వాడే విధానం: డ్రిప్ సుడో ప్లస్ను ఒక్క లీటరు లేదా ఒక్క కేజీని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి వదలడం. డ్రించింగ్: అన్ని రకాల పెంట ఎరువులు, ఆర్గానిక్ ఎరువులతో కలిపి చల్లవచ్చును. రసాయనిక ఎరువులతో, మందులతో కలిపి చల్లడం నిషేధం. పంటలు: అన్ని రకాల కూరగాయల పంటలు, మిర్చి, టమాటో, బొప్పాయి, వేరుశెనగ, శనగ, అరటి మరియు అన్ని రకాల పంటలు. శివాని ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి సుడో ప్లస్ రైతుల పాలిట మిత్రుడు.